హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma Cheppina Maata. ఈరోజు రెసిపీ వచ్చేసి బిర్యానీ పౌడర్ అండి. ఒకసారి చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా బిర్యానీ పౌడర్ని తయారు చేసుకోవచ్చండి. మనకి ఇది ఇంట్లో ఉంటే చాలా క్విక్గా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూద్దాము. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీరే చూడవచ్చు. బిర్యానీ పౌడర్ కోసం దాల్చిన చెక్క, అనాస పువ్వు, షాజీరా, యాలకులు, లవంగి మొగ్గలు ఇవన్నీ 50 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఒక జాజికాయ కూడా తీసుకోవాలి. దీని కొంచెం ముక్కలు చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రామ్స్ వరకు ధనియాలండి, 50 గ్రామ్స్ వరకు మనం స్పైసెస్ తీసుకుంటే 100 గ్రామ్స్ ధనియాలు, ఒక 50 గ్రామ్స్ వరకు జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వేపుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా వేడైన తర్వాత ముందుగా దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగి మొగ్గలు, యాలకులు వీటన్నిటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం దోరగా కొద్దిగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. హై ఫ్లేమ్ మీద వేపేస్తే మాడిపోతాయి, మనకి పౌడర్ అనేది టేస్ట్ మారిపోతుంది. అందుకని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ స్పైసెస్ అన్నీ కూడా దోరగా వేపుకోవాలి. కొంచెం కలర్ మారింది అనుకున్నప్పుడు లాస్ట్గా షాజీరా, జాజికాయ వేసుకుని వీటిని కూడా కొద్దిగా వేగే వరకు వేపుకోవాలి. కొంచెం టైం పెట్టినా కానీ కొంచెం లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. స్పైసెస్ అన్నీ బాగా వేగాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులో ధనియాలు వేసుకుని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేపుకోవాలండి. ధనియాలు అనేవి తొందరగా వేగిపోతాయి, మాడిపోకుండా చూసుకోవాలి. ధనియాలు కొద్దిగా వేగుతున్నాయి అన్నప్పుడు ఇందులో జీలకర్ర కూడా వేసుకుని వేపుకోవాలి.
జీలకర్ర కూడా కొంచెం వేగే వరకు వేపుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి. చాలా తక్కువ టైంలోనే మనం బిర్యానీ పౌడర్ తయారు చేసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ వేగిపోయిన తర్వాత పూర్తిగా చల్లారే వరకు చల్లార్చుకుని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకుని తీసుకోవాలి. చూడండి, ఈ స్పైసెస్ అన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ తయారు చేసుకోవాలి. చాలా సింపుల్గా బిర్యానీ పౌడర్ అనేది తయారు చేసుకోవచ్చండి. మనం ఇది గ్లాస్ జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా మనం బయటైనా పెట్టుకోవచ్చు. 6 మంత్స్ మనకి ఎన్ని నెలలైనా పాడవదండి, స్మెల్ కూడా పోదు, చాలా బాగుంటుంది. ఇదండి వీడియో. మీకు వీడియో నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.